ఏదైతే ఉందో నోట్ల రద్దు
ఇచ్చినటువంటి హామీలన్నిటి కూడా నేను కట్టుబడి ఉంటానన్నారు. ఇవాళ మీరు ఆశించిన విధంగా పరిపాలన జరుగుతుంది అనుకుంటున్నారా?
ఒకటైతే మనం ఆరోపణలు ప్రత్యారోపణలకి మించి కాసేపు వాస్తవాలను అయితే చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాస్తవాలు అయితే మారు. సుమారు 5,2395 కోట్ల రూపాయలు రకరకాల సంక్షేమ పథకాల మీద ఖర్చు పెట్టినటువంటి బీజేపీ ప్రభుత్వం దాని నుంచి సాధించినటువంటి ఫలితాలు శూన్యం అనేటువంటి సంగతి తేటతెల్లంగా అర్థం చేసుకోవాలి. వీళ్ళు ప్రవేశపెట్టినటువంటి ఏ పథకమైనా మీడియాకి ప్రెస్ నోట్లు ఇచ్చుకోవడానికి, మీడియాకి బయటలు ఇచ్చుకోవడానికి తప్ప ఆచరణ యోగ్యంగా లేనటువంటి సంగతి గడిచినటువంటి 36 నెలల్లో సుస్పష్టంగా ఒక మాదిరి చదువుకునే సామాన్యుడు కూడా అర్థమవుతున్న విషయం. ఇక్కడ పార్టీ వేరు కాబట్టి వాళ్ళు విభేదించద్దు, పరిపాలిస్తారు, ఏదో అత్యున్నతమైనటువంటి డిఫరెన్స్ చూపెడతారు. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా స్కామ్లు స్కీమ్లు అని చెప్పారు కాబట్టి వీళ్ళ ఉద్ధరిస్తారు కదా అని చెప్పి ఆ రోజు మా అధినాయకుడు కూడా ఎండకెండి వర్షానికి తడిసి ప్రమోట్ చేయడానికో క్యాంపెయినింగ్ లోనో పార్టిసిపేట్ చేసిన మాట వాస్తవం. స్పెషల్ స్టేటస్ అనేటువంటిది ఏలే ముగిసింపు చేసేసినటువంటి అధ్యాయం. ప్రజలతో సంబంధం లేదు, ప్రజలతో అవసరం లేదు, డెసిషన్ మేకర్స్ చేయలే, డెసిషన్ బ్రేకర్స్ చేయలే. అందుకని ప్రజల చేత పరిపాలించినటువంటి ప్రభుత్వాలు అనేటువంటి బ్యానర్ల మీద రాసుకునేటువంటి అందమైనటువంటి పదజాలాలు తప్ప వాస్తవ రూపంలో మనం ధనజన్ యోజన తీసుకుందాం, అది ఎవరికి ధనాన్ని ఆర్జించడం కోసం పెట్టారో ప్రభుత్వ పెద్దలే చెప్పాలా. అందుకని ఇవాళ సామాన్యుడికి 100 రోజుల పాటు కనీసం మేము వృత్తి కల్పిస్తామని చెప్తే నిన్న కూడా మా పార్టీ దగ్గరికి వచ్చినటువంటి యోజనలు మనం చూసినాం. ఆ 100 రోజులు ఏ రకంగా ఏదో ఆ ఉద్యోగ భద్రత లేకపోతే ఆ రకమైనటువంటి కనీస భద్రత కల్పిస్తామనేటువంటిది ఆకర్షణీయమైనటువంటి ప్రణాళికలకి నిలువెత్తు అర్థం నరేంద్ర మోడీ గారు. చక్కటి స్పోక్స్ పర్సన్, ప్రపంచ స్టేజీల మీదకి వెళ్తాడు ఆయన, దౌత్య సంబంధాలు బలపరుస్తున్నా అంటాడు. ఇవాటికి దుబాయ్ ఉండేటోళ్ళకి పాస్పోర్టులు రీత్యా వాళ్ళు అరెస్టులు చేస్తున్నా, వాళ్ళు హింసిస్తున్నా ఆ సుల్తాన్తో ఎందుకు మాట్లాడరు మాకైతే అర్థం కావట్లా. అంటే పోనీ మేము టూర్లు వస్తేనో కంపల్సరీ గ్లోబలైజేషన్ అనేటువంటి ఈ యొక్క ప్రపంచంలో ప్రపంచ దేశాల టూర్లు అవసరం, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అధినేతలతో కలవడం అవసరం. కలిసి మీరు ఉద్ధరించింది ఏందో ప్రజలకు శ్వేతపత్రం రిలీజ్ చేయొచ్చు కదా. ఇప్పుడు ఆరోపణలు ప్రత్యారోపణలు వేరు, మీరు శ్వేతపత్రం ఎందుకు రిలీజ్ చేయరు? మీకు ఎంతసేపు మైండ్ గేమ్ ఆడదాం, ఎవరికి సర్వే చేయించారు, ఏం సర్వే చేయించారు, సర్వే విడుదల చేయించండి, ఏ శాంపుల్ క్వశ్చన్స్ మీద సర్వేలు చేయించారు, ఎవరు 60% మంది జనాలు మీ అద్భుతమైన పరిపాలనతో ఆనందంగా ఉన్నారు. అందుకే ఇలాంటి మైండ్ గేమ్ రాజకీయాలకి చెక్ పెట్టాలి. ఇవాళ ఉత్తరాల్లో జరిగినటువంటి ఎలక్షన్స్ కి 100 కోట్ల రూపాయలు మళ్లించడానికి కాదా ఇక్కడ మా బ్యాంకుల్లో ఇప్పటికీ మేము క్యూలో నుంచుంటున్నది? ఏమైపోయిన డబ్బులన్నీ? డిమానిటేషన్ జరిగినటువంటి ఈ నెల తర్వాత కూడా ఇంకా ఏటీఎంల దగ్గరికి వెళ్ళి 2,000 రూపాయలు 4,000 రూపాయలు ఎవరి కష్టాలు చేతానైనా ఎవరి దగ్గరికి వెళ్ళి అడుగు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉంది.
సార్, ఓట్ల రద్దు, నోట్ల రద్దు ఏదైతే ఉందో Ambedkar ఆశయాలకు అనుగుణంగా ఆనాడు 1900 37 బాబాసాహెబ్ అంబేద్కర్ నోట్ల రద్దు ద్వారా పేదలు, అణగారిన వర్గాలు ఏవైతే
కాయ కష్టం చేసేవాళ్ళు ఎందుకు నుంచో అడుగుతున్నా. Issue to issue, issue to issue demonetisation. అవునవును, కాంగ్రెస్ డబ్బులు ఉండకూడదు, ఏ పార్టీలో డబ్బులు ఉండకూడదు, ఉన్న డబ్బులు కొత్త డబ్బులన్నీ మన దగ్గరే ఉండాలి, కొత్త డబ్బులు మన దగ్గర ఉండాలి, మన రాజకీయం చేయాలి.
పెట్టుకోవాలి, మళ్ళీ అదే వస్తుంది.
ఉన్నాయో వాళ్ళ ఆశలు ఆకాంక్షలు ప్రతి నోట్ల రద్దు చేయాలని చెప్పాడు.
ఆరోపణలు పక్కన పెడితే అనేటువంటి ఒక పొలిటికల్ తంత్రం.
ఆయన అనుగుణంగానే ఈనాడు నోట్ల రద్దు చేశాడు.
Demonetisation is political తంత్రం. డిమానిటైజేషన్ అనేటువంటిది బీజేపీ పార్టీ దాని అనుచరులు అనునాయులకి లబ్ధి చేకూరడం కోసం, ప్రత్యర్థులను కట్టడి చేయడం కోసం వేల కోట్ల రూపాయలు వెనక్కి తీసుకొస్తారన్నది, స్విస్ బ్యాంక్ ఖాతాల్లో ఉన్నటువంటి జాబితాలు వెలిపిస్తారన్నది, ఇవన్నీ ఏమైనాయో ప్రజలు గమనిస్తున్నారు సార్.
ఈ వైఫల్యాల వెనక జనసేన ఎంతవరకు బాధ్యత వహిస్తుంది? మీరు చెప్పినటువంటి వైఫల్యాల వెనక
సార్, మేము చాలా సుస్పష్టంగా 2014లో నమో మంత్రాన్ని జనం చేత జపించడంలో భాగస్వాములు అయ్యింది. స్పెషల్ స్టేటస్ అనేటువంటిది వస్తుందని, అన్యాయంగా విడిపోయినటువంటి రాష్ట్రానికి 15,000 కోట్ల పైచిలుకు డెఫిసిట్లో ఉన్న రాష్ట్రానికి చెయ్యూతవుతారని నమ్మి వాళ్ళతో చేతులు కలిపాం తప్ప, మాకు ఇండివిజువల్ ఎజెండా ఉంటే నాడే మా అధినేతకి పదవులు ఇస్తా అని చెప్పినప్పుడు కూడా తృణప్రాయంగా పదవులు మేము పక్కన పెట్టేవాళ్ళం కాదు. ఇందులో మేము బాధ్యత వహించడానికి ఏముంది సార్? సామాన్యుల్లాగే మేము నమ్మాం, సామాన్యుల్లాగే మేము వాళ్ళ మీద భరోసా పెట్టుకున్నాం. స్పెషల్ స్టేటస్ తొక్కేశారు, స్పెషల్ ప్యాకేజీని అర్ధరాత్రికి అర్ధరాత్రి అరుణ్ జైట్లీ గారు ప్రకటించేశారు. అయ్యేమైనాయో తెలియదు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఆయన జరుగుతున్నటువంటి అన్యాయం ఇన్ని రోజులు ఆయన మనసులో పెట్టుకుని నిన్నకాక మొన్న బయటపడడం జరిగింది. స్పెషల్ స్టేటస్ వదిలేసి, స్పెషల్ ప్యాకేజ్ వదిలేసి ఆంధ్ర రాష్ట్రంలో కానీ వాళ్ళకి ఏ రాష్ట్రంలో కానీ ఓట్లు వర్సెస్ సీట్లు, కోట్లు వర్సెస్ సీట్లు. కోట్లు ఎక్కడ పెడతారు వాళ్ళు అంటే ఎక్కడైతే వాళ్ళకి సీట్లు వస్తే పెడతారు, కోట్లు ఎక్కడ పెడతారు వాళ్ళు అంటే ఎక్కడైతే ఓట్లు వస్తే ఎక్కడ పెడతారు అంటే మనకి తేడాతనం కనబడుతుంది సార్.
ఈ మూడేళ్ల పరిపాలనలో మీరు మద్దతు ఇచ్చేటువంటి అంశం ఏంటి?
సార్, 3 ఏళ్ల పరిపాలనలో నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి అత్యద్భుతమైన నిర్ణయాలు ఎంతసేపు వెతికినా మాకైతే ఏం కనపట్ల.
రైట్.
అందుకు మేమైతే ఓపెన్గా చెప్తాం
నరేంద్ర మోడీ గారి 3 సంవత్సరాల పరిపాలన అనేటటువంటిది లోపభూయిష్ట.
ఫెయిల్యూర్ అయిపోయే పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి ఆర్థిక రంగం ఫెయిల్యూర్, రక్షణ రంగంలో ఇంతకుముందు చెప్పాను, ఒక సర్జికల్ దాడుకు చెప్పుకున్నారు. కానీ ఈరోజు మన బార్డర్లోకి వచ్చేసి మన సైనికుల తలలు కోసుకొని పోతా ఉంటే ఇది ఇంకా అందుకోసమే నేను ఆ పదం వాడినాను. మేడం వచ్చేసి మామూలుగా వాడలేదు, ఆ నేపథ్యంలో వాడినాను అంతే. కాబట్టి ఓవరాల్గా నాకు తెలిసి ఫెయిల్యూర్ క్యాండిడేట్.
రైట్.
సార్. ఇప్పుడు
శ్రీశైలం గారు ఒక్క నిమిషం.
ఇందాక దిలీప్ కుమార్ గారు మాట్లాడుతా సెంట్రల్ స్టేట్ రిలేషన్షిప్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఏది స్టేట్ పాలసీయో ఏది సెంట్రల్ పాలసీయో తెలియనటువంటి విధానంలో జనాలు ఇవాళ లేరు. 56 ఆర్టికల్స్ సెంట్రల్ స్టేట్ పాలసీస్ గురించి చెప్తా చాలా చక్కటి ఉదాహరణ చెప్పింది. పవర్స్ అన్ని కేంద్రంలోనే ఉన్నప్పటికీ పాలసీ మేకింగే కాకుండా పాలసీ ఇంప్లిమెంటేషన్ కూడా దృష్టి పెట్టాలని 244 ఆర్టికల్ సుస్పష్టంగా చెప్తుంది. స్టేట్ పాలసీ ఒప్పుకుంటాం, పాలసీ మేకింగ్లకి అందమైన పాలసీ మేకింగ్లకే ప్రభుత్వాలు ఏర్పాటు చేయాలి అనుకుంటే దానికి ప్రభుత్వాలు అక్కల్లా, ఓట్లు అక్కల్లా, ఇంత పెద్ద తతంగం అక్కల్లా. దానికి మనం ఎవరైనా బ్యూరోక్రాట్స్ని పెట్టినా కూడా చక్కటి అద్భుతమైనటువంటి పాలసీల్ని తయారు చేస్తారు. మన పాలసీ మేకింగ్ దాని అందం, దాని బ్యూటీ, దాని మేక్ ఓవర్ కాదు.
ఇంప్లిమెంటేషన్ దశలో మాట్లాడుకుంటాం. సెంట్రల్ స్టేట్ పాలసీస్ గురించి ఇందాక బీజేపీ పెద్దలు మాట్లాడుతూ ఉంటే నేను మా రాష్ట్రమైనటువంటి ఆంధ్ర రాష్ట్రం గురించి మాట్లాడాల్సి వస్తూ ఉంటుంది. మా దగ్గరికి వచ్చేసరికి రైతుల రుణమాఫీ దగ్గరికి ఆర్బీఐ ఎక్కడ లేని ఆన్సర్లు చెప్తుంది, ఎక్కడ లేని ఆర్థిక లోటుపాట్లు చెప్తుంది. అదే దానికి సంబంధించి ఉత్తరప్రదేశ్ లో మాత్రం వచ్చేటువంటి 6 నెలల్లోనే 850 కోట్ల రూపాయలు మాఫీ చేయడానికి ముందరకు చేతులు వస్తాయి. అంటే సెంట్రల్ స్టేట్ పాలసీస్ లో 3% క్రాప్ లోన్ వేవరింగ్ అనేటువంటి దాంట్లో ఇంట్రెస్ట్ వేవర్ చేయాల్సినటువంటి బాధ్యత సెంట్రల్ దా స్టేట్ దా? అంటే మా స్టేట్ ఏమైనా అవసరం అని చెప్పి అక్కడికి వెళ్తే 41,700 కోట్ల రూపాయలు మాకు పోలవరం కావాలంటే ముక్కుతా మూలుగుతా 2,000 కోట్లు ఏం చేసుకోమని ఇచ్చారు? ఏ సిమెంట్ బస్తాలు కొనమని ఇచ్చారు? ఏ ఐరన్ కొనమని ఇచ్చారు? అంటే ఏ పథకాల్లో అయినా అంటే కనీసం సామాన్యుడికి అర్థమవుతుంది. ఎందుకంటే అట్లీస్ట్ నేషనల్ మీడియా చేతుల్లోకి వెళ్ళి స్టేట్ మీడియా అయినా మనకి ఎన్ని చూపెడుతున్నాయి తీయాలి సామాన్యులు తెలుస్తున్నాయి. ఈ కూడా చూపెట్టకపోతే ఈ మీడియా మేనేజ్మెంట్ కూడా చేసేస్తే శుభ్రంగా అవినీతి రహిత ఆంధ్రప్రదేశ్, అవినీతి రహిత భారతదేశం అనేటువంటి ప్రణాళిక పెట్టేసుకుని ముసుగులో గుర్తుల కింద శుభ్రంగా డబ్బులు దోచేసుకోవచ్చు. మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే ప్రత్యేక హోదా అనేటువంటి అంశాన్ని వాళ్ళు ఎవరు తెరవమన్నారు, ఎవరు మూసేయమన్నారు, ఎవరు అడిగి మూసేశారు? ప్రత్యేక హోదా అనేటువంటి ఒక్క అంశాన్ని మనం పట్టుకున్న ప్రత్యేక హోదా విషయంలో ఆంధ్రాకు జరిగినటువంటి అన్యాయాన్ని తేటతెల్లంగా సుస్పష్టంగా పలు వేదికల్లో మా అధినేత దాన్ని ప్రదర్శించడం జరిగింది. ఇవాళ కూడా అదే కమిట్మెంట్ లో ఉన్నాం. ఇవాళ కూడా అదే ట్వీట్ చేశారు కొన్ని నిమిషాల క్రితం. ప్రత్యేక హోదాకు సంబంధించి ముగిసిన అధ్యాయం చెప్పేటువంటి బీజేపీ ప్రత్యేక ప్యాకేజీని ఎప్పుడు చట్టబద్ధం చేస్తుంది, ఎప్పుడు నాటికి డబ్బులు ఇస్తారు? స్పెషల్ సెంట్రల్ అసిస్టెన్స్ అనేటువంటిది ఉంటుంది, నార్మల్ సెంట్రల్ అసిస్టెన్స్ అనేటువంటి ఉంటుంది. విభజన చట్టంలో కాంగ్రెస్ ఇంత ఇలా చేయాలని చెప్పి చెప్పలేదు, మార్గదర్శకాలు ఇవ్వలేదు అంటున్నారు. అదే విభజన చట్టంలో స్పెషల్ సెంట్రల్ అసిస్టెన్స్ అనేటువంటిది ఎవరెవరికి ఇవ్వాలి, ఎలాంటి ప్రాంతాలకు ఇవ్వాలని చెప్తే నార్మల్ గా అన్ని రాష్ట్రాలకు ఇచ్చేటువంటి ధనాన్ని, అన్ని రాష్ట్రాలకు ఇచ్చేటువంటి అసిస్టెన్స్ ని ఎస్సీఏ కింద మార్చి మసిపూసి మారేడుగా చేసినటువంటి ప్రభుత్వం మీది కాదా?
రైట్
సెంట్రల్ స్టేట్ రిలేషన్షిప్స్ అని మాట్లాడుతున్న మీకు ఆంధ్రప్రదేశ్ 15,000 కోట్ల పైచిలుకున్నటువంటి డెఫిసిట్ బడ్జెట్ ని పూర్తి చేసినటువంటి బాధ్యత మీకు కాదా?
రైట్ డీటెయిల్స్ లేకుండా ఓవరాల్ పిక్చర్ చెప్తే మూడు అంశాల మీద.
సార్ సింపుల్ లాజిక్ సార్, వీళ్ళకి ఎక్కడైతే ఓట్లు పడతాయో, ఎక్కడైతే సీట్లు వస్తాయో అక్కడే నోట్లు రాల్చడానికి ఇష్టపడతారు తప్ప సీట్లు రావు అని తెలుసుకున్న తర్వాత పొరపాటును కూడా చూడకపోగా సీతకన్ను కూడా వేస్తారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ని అతి దారుణంగా చిత్తవతకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి సార్.
ఒక ఆంధ్రప్రదేశ్ దక్షిణ భారతదేశం
దక్షిణ భారతదేశ అంశంలో మనం లోతుగా వెళ్తే అది ఒక సెపరేట్ సబ్జెక్టు సార్.
లోతుగా బ్రీఫ్ గా.
బ్రీఫ్ మాట్లాడుకుంటే పేరు మనం సింపుల్ గణాంకాలు సార్ ఎక్కడ కూడా తీసుకొచ్చా. కేంద్రానికి ఇస్తున్నటువంటి డబ్బుల్లో ప్రతి రూపాయిలో ఎంతెంత వాటా ఏ రాష్ట్రాలకు ఇస్తున్నటువంటిది సుస్పష్టంగా వాళ్ళకి సంబంధించినటువంటి decomposition of FSC transfers minister of finance release చేసినటువంటి డాక్యుమెంట్. అదే అక్కడ బీహార్ కానీ ఛత్తీస్గఢ్ లో కానీ రూపాయికి 2 రూపాయలు ఇచ్చేస్తారు వీళ్ళు. మన దగ్గరికి వస్తే రూపాయి పాలు ఇవ్వడానికో 10 పైసలు ఇవ్వడానికో కూడా ముక్కుతా మూలుగుతా చేస్తున్నటువంటి అంశాలు తేడాతెల్లని ప్రజలందరూ చూస్తున్నారు సార్. ఇవాళ మనం ఏది మసిపూసి మారేడుగా చేయలేం. భగవంతుడి దయ వల్ల ఇంకా మన ఇరు రాష్ట్రాల్లో మీడియా వాళ్ళ చెప్పు చేతుల్లోకి వెళ్ళలేదు కాబట్టి కానీ లేదా వాళ్ళ తప్ప వాళ్ళే కొట్టుకుంటారు. 26వ తారీఖున ఎందుకోసం చేసుకుంటున్నారు, ఎవరి కోసం వాళ్ళు పండుగ చేసుకుంటున్నారో ప్రజలకు వివరించి చేసుకుంటే మేము కూడా తల మంది పూజలు కానీ స్థలాలు కానీ పెట్టుకుంటాం.
రైట్, సంజయ్ గారు.